గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఆరు ప్రాంతాల్లో విజయవాడ, విశాఖపట్నం, రాజమండ్రి, తిరుపతి, అనంతపూర్, మంగళగిరిలో ఆర్టీఐబి రతన్ టాటా ఇంక్యుబేటర్ హబ్ ని ఇవాళ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, ఎవరైతే యువకులు ముఖ్యంగా వారి విద్యను పూర్తి చేసుకొని వివిధ వ్యాపార రంగాల్లో స్థిరపడాలనుకునేటటువంటి వారందరూ కూడా, అలాగే యువకులు ఎవరైతే నిరుద్యోగంగా ఉన్నారో వారికి ఉపాధి అవకాశం కల్పించేదానికి ఈ సెంటర్ ని కామన్ సర్వీస్ సెంటర్, అంటే ప్రభుత్వము రతన్ టాటా హబ్ ఎవరైతే ఉన్నారో ఇంక్యుబేటర్ హబ్ కి వారు సహకారం అందిస్తున్నారు. కలిసి సంయుక్తంగా ఇక్కడ వర్క్ స్పేస్ ని ఎవరైతే ఔత్సాహికమైనటువంటి వారు వ్యాపారంలో ఎదుగుదామనుకున్న వారికి ఇక్కడ వర్క్ స్పేస్ ని, కామన్ వర్క్ స్పేస్ ని ఇవ్వడం జరుగుతుంది. అలాగే నైపుణ్య శిక్షణ, వారి వారి రంగాల్లో భవిష్యత్తులో వారి వ్యాపకాల్లో వ్యాపార రంగాల్లో అభివృద్ధి సాధించడానికి కావాల్సినటువంటి నైపుణ్య శిక్షణ ఇవ్వటము, నిర్ణీత కాల వ్యవధి ఒక సంవత్సరం రెండు సంవత్సరాల లోపల వాళ్ళకి పూర్తి స్థాయిలో నమ్మకం కలిగిన తర్వాత మార్కెట్లోకి వెళ్ళి మేము ఈ వ్యాపారాన్ని చేయగలం అనేటటువంటి నమ్మకం కలిగినప్పుడు వారికి కావాల్సినటువంటి ఆర్థికంగా బ్యాంకుల ద్వారా రుణాలు, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ ద్వారా రుణాలు ఇవ్వటం, తర్వాత మార్కెటింగ్ ఏ విధంగా చేసుకోవాలనే దానిలో నైపుణ్యతను వాళ్ళకి ఇవ్వటం, వారికి కావాల్సినటువంటి అవకాశాలను కల్పించేటటువంటి దిశగా వేలాది మంది, లక్షలాది మంది యువకులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు, వన్ హౌస్ వన్ ఎంటర్ప్రెన్యూర్ అని ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్తున్నారో దానిలో భాగంగా ఇది ఉపయుక్తకరంగా ఉండేటటువంటి అవకాశం ఉంది. అలాగే గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు స్టార్టప్ ఇండియా కార్యక్రమాన్ని తీసుకున్నారు. దాదాపు పదివేల కోట్ల రూపాయలు రెండు వేల పదహారులో నిధితోటి ఈ యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. ఇవాళ చూస్తే దేశంలో దాదాపు నాలుగు లక్షల యాభై వేల వరకు స్టార్టప్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది. నూట పద్దెనిమిది స్టార్టప్లు ప్రపంచంలోనే మూడో స్థానము యూనికార్న్ హోదాని మన దేశంలో సాధించడం జరిగింది. అంటే యూనికార్న్ అంటే వన్ బిలియన్ డాలర్ వాల్యుయేషన్ ఆ కంపెనీ రాబట్టడం, అంటే అంత వ్యాపారాన్ని వాళ్ళు చేయటం, మంచి సక్సెస్ఫుల్ గా ముందుకెళ్తా ఉన్నారు. ఇంకా అనేక మందిని ఆంధ్రప్రదేశ్ నుంచి యూనికార్న్ గా తయారు చేయాలని, ఆ కంపెనీస్ తయారు చేయాలనే ఒక రకమైనటువంటి సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఈ యొక్క టాటా రతన్ టాటా ఇంక్యుబేటర్ హబ్ వారితో సంయుక్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడానికి ఇవాళ కార్యాచరణ ప్రారంభించారు. తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ యూనికార్న్స్ తయారు చేయడంలో అగ్రగామిగా స్టార్టప్స్ లో నిలుస్తుందని ఆశిస్తూ ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు. రాబోయే కాలంలో ఇక్కడ ఈ సెంటర్ కి వచ్చి స్టార్టప్స్ గా వారి యొక్క జీవితాన్ని కొనసాగించే వారందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తారు.
టాటా ఇన్నోవేషన్ హబ్ మన విజయవాడ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఆనరబుల్ సీఎం వర్చువల్ గా ఇనాగ్రేట్ చేశారు. మన జిల్లాలో మనకి మెయిన్ ప్రమోటర్ గా మెగా ఇంజనీరింగ్ ఉన్నారు. ఇంకా రె- ఇద్దరు కో ప్రమోటర్స్ ఉన్నారు.
ఎన్ఎస్ఎల్ అండ్ మోహన్ స్పింటెక్స్. ఇది కాకుండా మనకి నాలెడ్జ్ పార్ట్నర్స్ గా ఎస్ఆర్ఎం అండ్ విఐటి ఉన్నారు. సో వీళ్ళందరూ మన బోర్డ్ మెంబర్స్ కు ఆల్రెడీ బోర్డ్ లో ఉన్నారు. సో ఇది కాకుండా మనకి రతన్ టాటా ఇన్నోవేషన్ మన విజయవాడకి సంబంధించి ఆల్రెడీ రిక్రూట్మెంట్ కూడా చేసేసాము. దీనికి సంబంధించి మనకి సిఇఓ ఉన్నారు అండ్ ఇంక్యుబేషన్ హెడ్ ఉన్నారు, పార్ట్నర్షిప్ హెడ్, అది కాకుండా ఫినాన్స్ హెడ్ కూడా ఉన్నారు. అండ్ ఆల్రెడీ మన సచివాలయం నుంచి ఒక ఇరవై మంది స్టాఫ్ ని కంప్లీట్ గా దీనికోసం డెప్యూట్ చేయడం జరిగింది. వాళ్ళకి ట్రైనింగ్ కూడా అయిపోయింది. అండ్ ఇప్పటి వరకు మన జిల్లాలో మాత్రం ఒక టూ హండ్రెడ్ స్టార్ట్అప్స్ ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇది కాకుండా మనకి ఎంఎస్ఎంఈస్ కూడా ఉన్నారు. ఆల్రెడీ వీళ్ళతో మనం ఇంటరాక్షన్స్ కూడా స్టార్ట్ చేసాము. ఇంకా ఇప్పుడు నుంచి కాలేజెస్ అండ్ స్కూల్స్ లో అవుట్ రీచ్ ప్రోగ్రామ్ కూడా చేస్తాము. మన విజయవాడ హబ్ మన జిల్లా మాత్రం కాకుండా ఎర్స్ట్వైల్ ప్రకాశం, ఎర్స్ట్వైల్ గుంటూరు, ఎర్స్ట్వైల్ కృష్ణ కూడా కవర్ చేస్తాము. సో ఈ ఆపర్చునిటీ అన్ని స్కూల్ స్కూల్ మాత్రం కాకుండా కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కూడా యూటిలైజ్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు స్టార్ట్అప్స్ అండ్ ఇన్నోవేషన్స్ ని మనం ప్రమోట్ చేయాలి. అందరూ కూడా మన ఇన్నోవేషన్ హబ్ కి రావాలి. అండ్ ఈ ఫెసిలిటీని అందరూ కూడా వాడుకొని మంచి రూపంలో మనం ఇన్నోవేషన్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు విజయవాడలో రతన్ టాటా ఇన్నోవేషన్ స్పోక్ స్టార్ట్ చేయడం జరిగింది. గౌరవ ఆ, ముఖ్యమంత్రి వర్యులు వర్చువల్ గా దీన్ని లాంచ్ చేసి ఉన్నారు. ఈ రతన్ టాటా ఇన్నోవేషన్ స్పోక్ ఏది అమరావతిలో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఉందో దానికి ఒక వింగ్. సో ఇటువంటివి రాష్ట్ర వ్యాప్తంగా ఐదు స్పోక్స్ ఉన్నాయి. సో ఎన్టీఆర్ జిల్లాలో కూడా ఈ స్పోక్ పెట్టడం జరిగింది. ఇది ముఖ్యంగా ఎస్ట్వెల్ కృష్ణా, గుంటూరు, అలాగే ప్రకాశం జిల్లాలో ఉన్న స్టార్టప్స్ కి, అలాగే స్టూడెంట్స్ కి, ఇన్నోవేటర్స్ కి హెల్ప్ చేయడానికి ఈ స్పోక్స్ పెట్టడం జరిగింది. ఈ స్పోక్ ద్వారా మన జిల్లాలో వచ్చే ఈ ఆలోచనలు, ఇన్నోవేషన్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళకి ఇక్కడ వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళకి మార్కెటింగ్ చేయడానికి, మెంటరింగ్ చేయడానికి, అట్లాగే ఈ మా ఈ ఇండస్ట్రీ వాళ్ళతో వాళ్ళకి అనుసంధానం చేసి వాళ్ళ ఐడియాకి ఇంకా మెరుగైన అవకాశం, ఆపర్చునిటీస్ ఇచ్చి దా- వాళ్ళకి గ్రో చేయడానికి అవకాశం ఇవ్వడానికి ఇది ఉంటుంది. సో సొసైటీ ఎంత ఇన్నోవేటివ్ గా ఉంటే అంత ప్రొడక్టివిటీ వస్తుంది, అంత త్వరగా మనము వికసిత భారత్ అలాగే స్వర్ణాంధ్ర విజన్ ని చేరుకోగలుగుతాం. కాబట్టి ఈ యొక్క మంచి కాన్సెప్ట్ ని అందులో చీఫ్ మినిస్టర్ గారు అలాగే IT minister గారు తీసుకొచ్చారు. సో దీన్ని రెస్పెక్ట్ దీన్ని పురస్కరించుకొని మన జిల్లాలో అన్ని స్కూల్స్, అన్ని కాలేజెస్, మెయిన్లీ ఇంజనీరింగ్ కాలేజెస్, అలాగే ఈ మెడికల్ కాలేజెస్, ఇక్కడ నుంచి స్టూడెంట్స్ అందరినీ మోటివేట్ చేసి వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి దీని గురించి చెప్పి వాళ్ళ దగ్గర ఉన్న ఐడియాస్ ని మార్కెట్ ఏదైతే మార్కెట్ ప్రజెన్స్ ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారో వాళ్ళతో ఇంటరాక్ట్ చేయించి మన ప్రమోటర్స్, ప్రో ప్రమోటర్స్ వాళ్ళకు ఆ, అనుసంధానం చేసి ఒక మంచి మంచిగా ఈ కార్యక్రమం చేస్తూ, ఇన్నోవేషన్ ప్రమోట్ చేస్తూ, మోర్ ఇన్నోవేటివ్ యాక్టివిటీస్ ని సొసైటీలో చేస్తూ, ఇండస్ట్రీకి కావాల్సిన రిక్వైర్మెంట్ ఇక్కడ నుంచి చేయడానికి ఈ ఇన్నోవేషన్ హబ్ అలాగే స్పోక్ దోహదపడుతుంది. అలాగే వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెనర్ ఇది కూడా చేయడానికి ఇది సో దోహదపడుతుంది. అలా అందు- అందువల్ల ప్రతి ఒక్క ఇండస్ట్రీస్ ని అలాగే ప్రతి ఒక్క ఆ ఈ కాలేజ్, యూనివర్సిటీ వాళ్ళకి వచ్చి చూడండి ఒకసారి, దీని గురించి అర్థం చేసుకోండి, దీని గురించి ప్రజలకి చెప్పండి. ఈ అవకాశం ప్రజల కోసము గౌరవ ముఖ్యమంత్రి క్రియేట్ చేసిన ఒక మంచి అరుదైన అవకాశం. దీన్ని అందరూ ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.